ఈరోజు ఈ వీడియో చేయటానికి చాలా బాధపడుతూ ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మన భారతదేశంలో Maharashtra లో అత్యంత ప్రముఖ రాజకీయ నాయకుడు, ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి అజిత్ పవార్ గారు విమాన ప్రమాదంలో చనిపోయారని వార్త వినగానే ఆ రాష్ట్రం, దేశం, మిగతా ఆయన తెలిసిన ప్రపంచం దిగ్భ్రాంతిలోనే, ఒక విధంగా చెప్పాలంటే ఆశ్చర్యంలోనే అయ్యారు. చాలా మంచి రాజకీయ నాయకుడు, రాజకీయ భవిష్యత్తు ఉన్నవాడు, ఐదు సార్లు కనీసం ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన వాడు, పేరుగల నాయకుడు, Maharashtra లో ఎన్నో మందికి తెలిసినవాడు, ఎంతో గొప్ప నాయకుడిని కోల్పోయినటువంటి Maharashtra, భారతదేశం ఆయన లోటుని పూడ్చలేనిది. ఆ పార్టీ కూడా ఆ లోటుని పూడ్చుకోలేదు. కాకపోతే ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో మన దేశంలో ఒక పద్ధతి చాలా బాధాకరమైన పద్ధతి. అజిత్ పవార్ గారు విమాన ప్రమాదంలో చనిపోయారన్న వార్త బయటికి రాగానే కొంతమంది అది కుట్రకోణమని, కుట్రతోటే చంపేశారని, కుట్రతోటే విమానాన్ని కూల్చేశారని, అసలు ప్రభుత్వం మీద, విమానయాన సంస్థ మీద, రాజకీయ పార్టీల మీద అగ్గిపుల్ల గీసేవాళ్ళు ఒకలైతే, కిరోసిన్ పోసేవాళ్ళు ఇంకొకలైతే, పెట్రోల్ పోసి తగలెట్టే వాళ్ళు ఇంకొకలైతే, ఊది ఊది పెద్దది చేసేవాళ్ళు ఇంకొకరు. ఇది మన దేశంలో సర్వసాధారణమైపోయింది. ఒక ప్రముఖ నాయకుడు అనుకోని ప్రమాదంలో చనిపోతే అతనికి మనం చేయాల్సిన శ్రద్ధాంజలి ఏంటి, జరిగిన పరిణామాలు వెనుకున్నటువంటి రహస్యం ఏంటి, తర్వాత జరగకుండా చేయాల్సింది ఏమిటి అనేది ఆలోచించకుండా ప్రతిపక్షాలు, అధికారులు ఉన్నప్పుడు, అధికారాలు లేనప్పుడు ప్రతిపక్షాలు, ఎవరికి నోటికి వచ్చినట్టు వాళ్ళు, వాళ్ళు ఎవరెవరో మీ అందరికీ పేపరు, న్యూస్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఒక విషయం అండి, ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు మరణిస్తే ఎవరైనా కావచ్చు, ఒక బస్సు యాక్సిడెంట్ కావచ్చు, ఒక రైలు యాక్సిడెంట్ కావచ్చు. మొన్న బెంగళూరు మూడు వందల మంది కాలం చేశారు, అది కూడా కుట్రకోణం అన్నారు, అది విదేశీ హస్తం అన్నారు. అలాగే ఇంతవరకు పోయిన మహానాయకులు ఎంతమంది లేరండి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మా బాలయోగి గారు, సౌందర్య గారు, అలాగే ఇంకేంత మాధవరావు గారు, ఒకరా ఎంతమంది అండి ఈ ఈ యొక్క ప్రైమ్ క్లాసులు పోయిన వాళ్ళు? అంతేకాదు, ప్రతి చోట ఇలాంటి వాతావరణమే ఎదురు. ఇది తప్పు పద్ధతి కదండి. మనం సమాజంలో ఉన్నాం అనుకోని ఒక ప్రమాదం జరిగింది. ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి? ఒక ప్రమాదం జరిగిన వెంటనే దాని మీద ఎంక్వైరీ వేయటం, పరిశీలించడం, ఆ తర్వాత ఇంకో ప్రమాదం జరిగిందంటే ఈ ఫైల్ మూసేయడమే జరుగుతుంది. కానీ మొన్న బెంగళూరులో చనిపోయినట్టు మూడు వందల మంది జరిగినట్టు దాని మీద ఎంత రాద్ధాంతం జరిగింది, అమాయకమైన నిండు ప్రాణాలు బలైపోయాయి కదా. దాని మీద కూడా విమర్శలు మామూలుగా లేవండి. కాబట్టి చెప్పేది ఏంటంటే, ఒక విషయం జరిగినప్పుడు మంటన రాజేయటం, అగ్గి రాజేయటం, పెద్దది చేయటం, రాజకీయం చేయటం మన దేశంలో ఉన్న రాజకీయ పార్టీలకి, రాజకీయ నాయకులకి అలవాటైపోయింది. అంతేకాదు, కొంతమంది బహుముఖ ప్రజ్ఞాశాలులని పేరు చెప్పుకున్న కూడా తప్పుడు మాట్లాడుతున్నారు. కానీ అది తప్పండి. ఎందుకంటే ఒక ప్రమాదం జరిగినప్పుడు మానవ తప్పిదాలు ఎక్కువ ఉన్నాయి. నేను చాలాసార్లు గమనించాను, తొంభై తొమ్మిది శాతం జరిగిన ప్రమాదాలు, రోడ్డు ప్రమాదం కానివ్వండి, ట్రైన్ ప్రమాదం కానివ్వండి, విమాన ప్రమాదం కానివ్వండి, హెలికాప్టర్ ప్రమాదం కానివ్వండి, అన్నీ కూడా మానవ తప్పిదాలు నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయండి. సాంకేతిక లోపం ఒక పర్సెంట్ లేదా రెండు మూడు పర్సెంట్ కంటే ఎక్కువ ఉండదు. కానీ మనం ఏం చెప్తాం, విధి వ్రాత అంటాం. ఈయనతో ఈ రోజు ఈయనకి కాలం చెల్లిపోయింది అంటాం. అవి తప్పు మాటలు. మనిషి సృష్టించిన సాంకేతికమే మనిషి దాన్ని సరిచేయగల కెపాసిటీ కూడా మనిషికే ఉంది. ఏ సాంకేతిక శాస్త్ర సాంకేతాలను ఎవరైతే మనిషి సాధించాడో దాన్ని అదుపు చేసే శక్తి కూడా ఆ మనిషికే ఉంది. కాకపోతే హడావిడిగా పెద్ద పెద్ద వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు అనే క్రమ మాట కాకుండా, అంటే అభి అజిత్ పవార్ గారు పోతే లేదంటే రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ అయితే రెండు కూడా సమానమేనండి. కాకపోతే ఆయన నాయకుడు, ఆయన రాష్ట్ర నాయకుడు, దేశ నాయకుడు. ఒక రోడ్డు మీద వ్యక్తి పోయి ఒక కుటుంబానికి నాయకుడు, ఎవరు పోయినా తప్పే. కానీ అన్నిటికీ ఒకటే, తప్పు మానవ ప్రయత్నం జరిగిందని చెప్పకుండా విధి వ్రాతని, దేవుడు ఇంతే రాశాడని తప్పించుకుంటున్నటువంటి మనుషులు ఉన్నారు చూశారు, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నానండి. ఎందుకంటే విధి వ్రాత మానవ తప్పిదం అని ఒప్పుకోకుండా దేవుడి మీద భారం వేసి ఈయనకి ఈ రోజుతో నౌకలు చెల్లిపోయాయి అని స్టేట్మెంట్ ఇచ్చి ఫైల్ మూసేస్తున్నారండి. అది తప్పు. ఎంతో మంది మహానాయకులు, మనం ఇందిరాగాంధీ గారిని కోల్పోయాం, రాజీవ్ గాంధీ గారిని కోల్పోయాం, సంజయ్ గాంధీ గారిని కోల్పోయాం, బాలయోగి గారు లోక్సభ స్పీకర్ ఆయన కోల్పోయాం, సౌందర్య సినీ నటి, మహా అద్భుతమైన భవిష్యత్తున్న నటి అయిపోయింది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, గొప్ప గొప్ప మహామహులందరూ కూడా ప్రమాదవశాత్తు మరణిస్తే దానివల్ల వాళ్ళ వల్ల జరిగే మేలు దేశానికి తీవ్రమైన నష్టం కలిగిస్తాయండి. కాబట్టి ప్రజలారా, దయచేసి ఒక ప్రమాదం జరిగినట్టుని అగ్గిపుల్ల రాజేయడం, పెట్రోల్ పోయడం, ఊదడం చేయకుండా మనం చేయాల్సినటువంటి శ్రద్ధాంజలి, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం, ఆ రాష్ట్ర ప్రజలకి, ఆ కుటుంబ సభ్యులకి, దేశ ప్రజలకి శాంతినివ్వటం, శాంతి మార్గాలు వెతుక్కోవటం, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరగకుండా. ఒకటేనండి, మానవుడి అన్నిటికీ కారణం. మానవుడు టెలిఫోన్ కాడి నుంచి ఖగోళ శాస్త్రంలో మొత్తం ఏదే నాసా కేంద్రం నుంచి మన హరికోట నుంచి ఏవే ప్రయోగాలు చేస్తున్నాయో ఇవన్నీ దేవుళ్ళు చేసినవండి, మానవులు చేసిన, రోబోలు ఏమైనా చేశారా? కాదు కదా, మానవుడే చేశాడు. ఏ సాంకేతికత నైపుణ్యత మానవుడు సంపాదించాడో అదే నైపుణ్యత ప్రయాణమైనప్పుడు కానీ కాస్త పరిశీలించుంటే ఇలాంటి ప్రమాదాలు జరిగి ఉండేవి కావు. మానవ తప్పిదాన్ని విధి మీదకు, దేవుడి మీదకు, నూకలు చెల్లిపోయిన మాటల మీదకు తోసేసి తప్పించుకు తిరిగే వాళ్ళు మాత్రం మంచితనం కాదండి, అది వాళ్ళు ధన్యులు మాత్రం కారు. కాబట్టి ఒక గొప్ప నాయకుడిని కోల్పోయాం. ఇక ముందైనా ఈ తప్పు ప్రభుత్వం మీద వేస్తున్నారు, అది ప్రైవేట్ విమాన సంస్థ. ప్రభుత్వంలో ఉన్న విమానాల మీద ప్రమాదాలు జరగలేదు, జరిగాయి కాదని నేను, కానీ అన్నిటికీ కారణం ఒకటే, ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయినా ఏదైనా ఇందాక చెప్పినట్టుగా మానవ తప్పిదాలే కారణం. కాబట్టి జాగ్రత్త పడండి. ప్రయాణం చేసేటప్పుడు పైలట్స్ కానీ, డ్రైవర్స్ కానీ ఎవరైనా కావచ్చు, జాగ్రత్త వహించండి. విజయానికైనా అపజయానికైనా ఒక్క క్షణమే చాలండి. ఒక్క క్షణమే మన భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని, దేశ ఒక వ్యక్తి జీవితాన్ని మార్చేస్తే. కాబట్టి దయచేసి సోదరులారా అందరూ ఆలోచించండి. మానవ తప్పిదాలు చేస్తూ ఆ తప్పు విధని, దేవుడని, నూకలు చెల్లిపోయని నెపం మీద పెట్టి తప్పుల నుంచి తప్పించుకోవడం మనిషి చేసే పని కాదు. కాబట్టి ఖబర్దార్, తప్పండి, ఇలాంటి మాటలు ఆడకండి. జరిగిన దానికి పశ్చాత్తాపం పడుతూ మన అందరికీ కూడా మహానాయకుడు నివాళులు అర్పిస్తూ ఇంకొకసారి ఇలాంటి సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత ఆయా ప్రభుత్వాలది, ఆయా శాఖలది. మానవులుగా మనం చేయాల్సింది ఏంటంటే మనుషులుగా మంచి జరగాలని కోరుకుందాం. Thank you.